తప్పించుకో చూద్దాం. నీకు కష్టాలు వచ్చినాయి, తప్పించుకో. లోపల పెద్ద జైలు ఉంది. ఆ మూలకు పోతావా, ఈ మూలకు పోతావా, కిందికి పోతావా, పైకి పోతావా, మధ్యలో ఉంటావా, ఎక్కడికి జరుగుతావు? ఎక్కడికి జరిగినా నీకుండే కష్టమే ఉంది కదా. లోపల నువ్వు ఎక్కడికి పోతే పోతాది కష్టం, పోదు. లోపల నువ్వు ఎక్కడ తిరిగినా, ఏ ఆలోచన చేసినా, ఏం చేసినా లోపలనే నీ మనస్సులోనే ఉంటుంది. కాబట్టి గత్యంతరమే లేదు. దీన్నే మనసు బంధింపబడము, బద్ధుడు అంటే. ఎక్కువ భాగం మనుషులు, ఏ ఒక్కరో ఏ కొందరు చెప్పలేం, కానీ అందరూ బంధింపబడినారు, అంతా జైల్లో ఉన్నారు. ప్రతి ఒక్కడు జైలు జీవితమే అనుభవిస్తున్నాడు. కాబట్టి జైల్లో నుంచి బయటికి రావాలంటే ఎక్కడైనా తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మాకు జైలు లేదు అంటున్నావు, నువ్వు ఎక్కడికైనా పోతావా? పెళ్ళామన్నా గుర్తుకొస్తుంది, ఆస్తి అన్నా గుర్తుకొస్తుంది, డబ్బన్నా గుర్తుకొస్తుంది, బాకీలన్నా గుర్తుకొస్తాయి, ఏవో ఒకటి గుర్తుకొస్తాయి. నువ్వు ఎక్కడికి పోలేవు. ఎందుకు పోలేవు అంటే నువ్వు పోతున్నానని అనుకోవచ్చు, పోతానని చెప్పొచ్చు, కానీ నీకు స్వేచ్ఛ లేదు. ఉదాహరణకి అరుణాచలం పోయినా చాలా బాగుంది నాకు, ఇంకొక రెండు మూడు రోజులు ఉంటే బాగుండు అనిపించింది కదా. ఒక రెండు రోజులు అయితేనే బాగుంది అన్నావు, ఇండ్లు గుర్తుకొచ్చింది, ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడు ఏమవుతుంది? బాగుంది అని నీకు అనిపించినా కూడా నువ్వు అక్కడ ఉండేకేమన్నా అవకాశం ఉందే? నువ్వు జైల్లో ఉండవు, నీకెక్కడుంది అవకాశం? పా ఇంటికి వా ముందు. అంటే మనిషి అనుకున్నట్లు తాను ఉండడానికి మాత్రం అవకాశమే లేదు. ఎవరైనా సరే మీరు ఏం చేయాలనుకున్నారో అది చేయండి చూద్దాం. చేయలేరు. చేసేకి మీరు బంధింపబడినారు. ఎందుకంటే కోతి కాళ్లకు తాడు కట్టినాడు, దాన్ని కొంత దూరం జంపు దారం తీసుకొని కట్టినాడు. అది ఎంతసేపు ఉన్నా చుట్టూ చుట్టూ ఎగరాల్సిందే కానీ చెట్టెక్కలేదు కదా. అట్లా మన మనస్సు ఎప్పుడు కూడాను ఇది బంధింపబడింది. స్వతంత్రత స్వేచ్ఛ మాత్రం దీనికి లేదు, ఎవరికి లేదు. ఒక్క ఆత్మవిచారణ సంపన్నునికి, నిత్యము ప్రశాంతత సంతోషము ఉన్నవానికి, మనసు మనసు పరిధిలో లేకుండా దాన్ని అతీతంగా ఉన్నవాడు మాత్రమే స్వతంత్రుడు. అందుకోసమే సర్వ స్వతంత్రము వీనికి ఎట్టి పరిస్థితులు లేదు, చచ్చేకి కూడా అవకాశం లేదు అని. ఎందుకంటే నా బిడ్డ పెళ్ళి కాలే, నా మనవడు చదువు పూర్తి చేయలే, నా మనవరాలకు ఉద్యోగం రాలే, సస్తానాడు ప్రాణం పోతుంది, ప్రాణం పోతానే స్వేచ్ఛ లేదు వానికి. ఎందుకు లేదంటే ఇవన్నీ జైల్లో ఉండవయ్యా, ఇదంతా జైలు బ్రతుకు, స్వతంత్రం ఎక్కడుంది? కాబట్టి ఈ బంధింపబడడం అనేటువంటిది మాత్రం ప్రతి ఒక్కరి జీవితాలు బంధింపబడినాయి. వాడు తిక్కనా కొడుకురా అంటున్నాడు, ఎందుకంటే వానికి తెలివితేటలు లేవు, బతికేది కూడా వానికి తెలియదు అంటాడు. అంటే నీకు నీకు ఇంకొకటి ఉంటుంది, అతనికి ఇంకొకటి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఒక్కొక్కటి పట్టుకుంటుంది. ఇంకా ఎవడు మంచోడు? అంతా తిక్కనా కొడుకులే, అంతా పిచ్చోళ్ళే. ఎవని పిచ్చి వాంది, ఎవని పిచ్చి వాడు ఏ లోకాన్ని సృష్టించుకున్నాడో ఆ లోకంలోనే వాడు బతుకుతూ ఉంటాడు. వాని పిచ్చి వానికి ఆనందంగా ఉంది. ఎందుకు పిచ్చి అన్నారంటే, ఎవడైతే ఎప్పుడు గొనుగుతూ ఉంటాడో కారణము లేదు, ఆ దానికి స్టాప్ లేదు, మాట్లాడుతూనే ఉంటాడు కాబట్టి వాడు పిచ్చోడు అంటున్నాడు. ఇంకా నువ్వు చేసిన పనే చేస్తాండవు, చేసిన పనే చేస్తాండవు, నువ్వు పిచ్చోని కాకుండా మంచోని ఎట్లయితివి మరి? కాబట్టి లోకంలో ఇతరులను పిచ్చివాళ్ళంటాం కానీ ప్రతి ఒక్కడు పిచ్చోడే. కాబట్టి ఈ పిచ్చితనము నుంచి, ఈ బంధము నుంచి ఎవరు బయటపడతారు? ఎట్లా బయటపడాల?
ఇది రాయకట్ట కడుగున్నటువంటి శాస్త్రజ్ఞునికి కూడా తెలియదు. మహామేధావి అయి రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజుకు, రాజులకే రాజులైనటువంటి చక్రవర్తులకు, కోటీశ్వరులకు ఎవ్వరికి కూడా తెలియదు. ఎందుకంటే వీళ్ళంతా బంధింపబడిన వాళ్ళే, జైల్లో ఉన్నారు, అందరూ జైల్లో ఉన్నారు, ఎవరికి స్వేచ్ఛ లేదు. ఇప్పుడు నేను మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం వాళ్ళు నన్ను పిలిచింటే భజన సంగమంలో ఒక మాట చెప్పిన నేను. అమెరికా వాడు ఇండియాకు వచ్చినాడు, బిచ్చగాడు రాళ్ల గుట్ట మీద తుండుగుడ్డ వేసుకొని పండుకొని గురక పెట్టి నిద్రపోతున్నాడు. ఈ అమెరికా నుంచి వచ్చినటువంటి కోటీశ్వరుడు, నాయన భారతదేశంలో ఉండేటువంటి బిచ్చగాడు మేలు నా నా కోటీశ్వరుని కంటే. నాకు కోట్లాస్తుంది, నాకు నిద్ర లేదు. వాడు బిచ్చం ఎత్తుకుంటున్నాడు. భారతదేశంలో బిచ్చగాడు ప్రపంచంలో ఉండేటువంటి కోశ్వరుడు కోటీశ్వరుడు కూడా వాని దగ్గరికి పోవాల్సిందే. అటువంటి భారతదేశం అంతటి అమోఘమైనటువంటి శక్తి, శాంతి ఉన్న దేశమని ఇతర దేశస్తులు అంటున్నారు. అంటే మరి అది కూడాను ఎందుకంటున్నాడంటే వాడు తెలుసుకున్నాడని, బాగుని, మనం గొప్పోళ్ళమని, వాడు గొప్పవాడని కాదు నేను చెప్తున్నది. అటువంటి కోటీశ్వరుడు కూడాను బందీఖానాలోనే ఉన్నాడు అని చెప్తున్నా. వాడేం బయట పల్లె. ఎందుకంటే గంటకు కోటి రూపాయల ఆదాయం ఉంది వానికి. రెండు కోట్లు ఎట్లా సంపాదాల గంటకు? అంతే, ఎవడు లేడండి. అందువలన ఏమైపోయింది, ఎవరికి కూడాను ప్రపంచంలో ఎన్ని పనులు చేసినా ప్రపంచంలో తప్పించుకోవడానికి, పోగొట్టుకోవడానికి ఏం చేసినా సాధ్యం కావడంలే. కర్ణునికి అవమానం జరిగింది. నువ్వు రాజు కాదురా, మా దగ్గర మాట్లాడే అర్హత లేదు నీకన్నారు పాండవులు, అర్జునుడు. అప్పుడు దుర్యోధనుడు వెంటనే రాజ్యాన్ని ఇచ్చినాడు. ఈ రాజ్యానికి నువ్వు రాజు పో అన్నాడు. ఆ రాజ్యానికి రాజైనంత మాత్రాన కర్ణునికి రాజు అయినా కూడా వానికి ఏమైనా సమస్య తీరిందే? నువ్వు ఎక్కడికి పోయినా కూడాను, ఏ మతం మారినా, ఏ వ్యవహారం చేసినా లక్షలు సంపాదించు. మాదిగోడు మాదిగోడే, మాలోడు మాలోడే, కాపోడు కాపోడే, ఎవడైనా వాడే. మరి అంటే ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి ఒక్కటి కూడాను నిన్ను బంధిస్తూ ఉంది. ఏదైనా మీరు ఆలోచించండి. ఇది నాది అంటే చాలండి, ఈ నోట్బుక్ నన్ను బంధించినట్లే.
ఎందుకంటే ఇది పోయిందంటే నేను బాధపడతా. ఎందుకు బాధపడతా? లోపల అన్ని సెల్ నంబర్లు ఒక రెండు వేల సెల్ నంబర్లు ఉన్నాయి, ఎక్కడి నుంచి తీసుకురావాలి నేను అని అంటే నేను కారణం చెప్తాడా, కానీ దీనికేమో నన్ను పట్టుకుంది కదా. కాబట్టి లీకేజ్ అయింది, బంకమట్టి కావాలా? బంకమట్టి అంటే పెద్ద ఏం విషయం కాదు, మన్ను. అది సమస్య అయిందా లేదా నీకు? మరి ప్రతి ఒక్కటి అంతే. ఈ ప్రపంచంలో ఉన్నవాళ్ళు ఎవడు కూడాను అందరూ బంధింపబడినారు. ఇంకా ముక్తి ఆ ప్రశ్న వేసిన తనకి తెలీదు, విన్న వాళ్లకు తెలీదు, చదువుకున్న వాళ్ళకు తెలీదు. ముక్తి అనేది ఇది మనకు ఉండేటువంటి జ్ఞానానికి, మన తెలివితేటలకు, బాహ్య ప్రపంచానికి సంబంధించినటువంటి ప్రశ్న కాదది. కానీ ఈ బంధములో నుంచి బయటపడితే దాన్ని ముక్తి అంటారు. ఎలా బయటపడాలి అంటే, వాస్తవంగా నేను జీవితములో బయటపడాలా ఈ కష్టాలు, బాధలు, సమస్యల నుంచి అని ఎవరికైనా ఆలోచన ఉందా అండి? ముందు అది చెప్పండి. ఎవరికి లేదు. ఒకవేళ ఉంది అని నీకు అనిపించింది అనుకో, నాకొద్దు, నిన్నే దేవుడు నడిపిస్తున్నాడు, అదేదో ప్రమాణము అదో ఏదో అంటారు. ప్రమాణంగా దేవుని సాక్షిగా నేను ఈ సమస్య నుంచి బయటపడాలా అని ఎవరికైనా కాబట్టిందే. లోపల నీ నీలో ఉండేటువంటి దేవునికే నువ్వు సమాధానం చెప్పుకో, నిజమా అబద్ధమా అనేది. బయట మా మాకెందుకు, వానికెందుకు, నీకెందుకు, నాకెందుకు, ఏముంది వానికి అంటే ఎవనికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే నభ పెడతాంది. ముందు కొంచెం మొదలు పెట్టినావు, బరికే కొద్దీ బరికే కొద్దీ బాగున్నట్లు కనపడుతుంది, ఇంకా బరికే కొద్దీ రక్తం కారుతుంది. అంటే బాహ్య ప్రపంచములో నీవు ఎంత అనుభవించినా, ఎంత తిండి తిన్నా, ఎన్ని భోగాలు అనుభవించినా నాకు వద్దు అనేటోడు ఈ ప్రపంచంలో ఎవడైనా ఉండాడా?
మరి ముందు నాకు వద్దనుకుంటున్నాడు కావాలి కదా. ఎట్టి పరిస్థితుల్లో ఎవడు వద్దనుకోడు. పిల్లలు లేరు, పిల్లలు కావాలా కావాలా కావాలా, ఇంకా జీవితం అంతా వేధిస్తుంది. పిల్లలు పుట్టినారు, నాకు ఎక్కువైనారు, వద్దు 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 అని వాడు ఏడ్చాల్సిందే. ఇంకా పిల్లోలను నేను ఏగలేకుండా నాయనా స్వామి నాకెందుకు ఇస్తుంది స్వామి ఈ పిల్లలని, నువ్వు నువ్వు అనుకున్నట్లే ఉన్నా కూడాను నీకు ఏడుపు వస్తుంది. కాబట్టి ముక్తి అనేదాన్ని, ముక్తి కావాలని మాత్రం ఎవరికి అనిపించదండి. ఎందుకు అనిపించదంటే అది ఏంటో, ఎక్కడుందో, ఎలా తెలుసుకోవాలనో. కాబట్టి నువ్వు హిమాలయాల్లో మానస సరోవరం పోతే నీకు ముక్తి వస్తుంది. పోతాడు వాడు, ఖచ్చితంగా పోతాడు. ఆడ ఐసుగడ్డలలోనూ ఊపిరాడక చచ్చిపోతాడు. ముక్తి ముక్తి చూసినోనికి వాడెక్కడికి పోయినాడో, వాడు ఎక్కడికి పోయినాడో అంటే ముక్తి అనేటువంటిది ఎట్లా తెలుస్తుందండి? నీ మనస్సుకు నీకు తెలిసినంత వరకు నీలో మనసులో ఉండేది, బయట ఉండేది నీకు తెలుస్తుంది. అవే కదా నిజమనేది తెలిసినది. ఇంకా ముక్తి అంటే ముక్తి అంటే కాశీ. కాశీ అంటే కాశీలో విశ్వేశ్వరుడు ఉన్నాడు, దేవాలయం ఉంది, గంగా నది ఉంది, స్నానం చేయాలా, పవిత్రమైంది, తెలిసింది, పోతావు, కాశీకి పోతావు. ముక్తి ఎక్కడుంది? అది ఎంత ఖర్చు అవుతుంది? ఎంత దూరం ఉంది? కింద ఉందా, పైన ఉందా, ఎక్కడుంది అది? అంటే ఈ ప్రశ్నలు ఎందుకు పుడుతున్నాయంటే మన లౌకికమైనటువంటి జీవితంలో మనస్సుకు ప్రతి చోటు ఉంది, రా వెళ్ళడము ఉంది, ఖర్చు ఉంది, కాలము ఉపయోగిస్తున్నాం, అన్నీ బయట ఉండేటువంటి తెలివితేటల వల్లగా ఈ యొక్క తెలివితోనే మనం బ్రతుకుతున్నాం. కాబట్టి ఈ తెలివే మనం ఉపయోగించి ముక్తి ఎక్కడ ఉంది అని ప్రశ్న చేసుకుంటాను.
సరుకులు బాగా చీఫ్గా ఏ అంగట్లో చిక్కుతాయి? బాహ్య ప్రశ్న. కల్తీ లేని సరుకు ఎక్కడ చిక్కుతుంది? బాగా వెతుకుతావు, ఆలోచిస్తావు, విచారిస్తావు, పోయి సరుకులు కొనుక్కొచ్చుకుంటావు. ముక్తి ఎక్కడుంది? ఎక్కడుంది? నీ మన జీవితంలో ప్రతి ఒక్కదాన్ని మనం తెలుసుకుంటున్నాము, వెళ్తున్నాము, చేస్తున్నాము, సాధ్యమవుతా ఉంది. ఇప్పుడు ముక్తి అన్నాడు. ఎందుకు ముక్తి అన్నారనంటే ఈ కష్టాలు, బాధలు, సమస్యలే లేకుండా పోతాయి అని అని అవి పోతాయి అనేటువంటిది ఆ స్థితి ఎక్కడుందో, ఏముందో, ఎలా ఉందో అది తెలుసుకోవడము, దానికోసం ప్రయత్నం చేయడము. ఇక్కడ ఏ రకంగా నువ్వు అన్ని అనుభవాలు కలుగుతూ ఉన్నాయో అట్లా లోపల కూడాను ఆ అనుభవం అనేది కూడాను ఇలా బాహ్యంగా ఏ అనుభవాలు నీకు కలుగుతా ఉన్నాయో లోపల కూడా అటువంటి అనుభవమే కలిగితే అప్పుడు కథ ముక్తి. కాబట్టి మనకు బంధాలే తెలుస్తున్నాయి కానీ ముక్తి తెలియదు. ముక్తి అనేటువంటిది వారి వారి తెలివితేటల చేత, ఆలోచనల చేత, ఒకరు చెప్పిన దాని చేత, పుస్తకాలు చదివినంత మాత్రాన ఏమీ సంబంధం లేదు. అందుకోసమే బంధము ముక్తి తేడా ఏంటి? కాబట్టి బంధం అనేటువంటిది బంధం అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకున్నాము. ముక్తి అనేటువంటిది రేపు తెలుసుకుందాం. ఎందుకంటే బంధింపబడినప్పుడు, బంధాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు, నీకు ఇప్పుడే దాని గురించి చెప్తే అది నువ్వు బంధింపబడినట్టే ఉంటుంది, బంధి బంధి బంధం లేక తీసుకొని పోతా తీసుకొని పోతుంది అంటే నీకు ముక్తి లేక తీసుకుపోదు. ఈ ఆలోచన ధోరణి, ఈ తెలివితేటలే పనిచేస్తాడ. కాబట్టి అది కూడా విన్నా కూడా నువ్వు బంధంలోకి వెళ్ళిపోతా అంటావు.
ముక్తి మాత్రం లభించదు. కాబట్టి ముక్తి అనేటువంటిది మనం అనుకున్నట్లుగా, ఒకరు చెప్పినట్లుగా ఏదో ధ్యానం చేస్తూనో, దేవాలయానికి పోతేనో, గంట సేపు కూర్చుంటేనో, ఊపిరి బిగబడితేనో, ఏదో అనుభవాలుగా ఏమేమో మాట్లాడుతున్నారు. అవన్నీ నీకు తెలుస్తాండయా లేదా? తెలిసే కదా మనం చెడిపోయినది. కాబట్టి ఏదైతే నువ్వు తెలుసుకుంటావో దాంట్లో నువ్వు చెడిపోతా అంటావు. ఏది తెలిసినా అది మనస్సుకే తెలివికే కదా, అది దాంతో నువ్వు బంధింపబడతావు అంతే. చూసేకేమో నాకు తెలుసు అనిపిస్తుంది, అమ్మ బంగారు సంఖ్యలు అవి, ఇనపవైతే టక్కున కనుక్కుంటావు. బంగారు సంఖ్యలు సంఖ్యలు సంఖ్యలేనాయన ఎక్కడ కదండి. కాబట్టి ముక్తి అనేటువంటిది అది సాధారణంగా మనము తెలుసుకునే విషయము కాదు, అర్థమయ్యేది కాదు. కాబట్టి మరి ఊరుకుందామా? బయట ఎట్లా పడాలా చూద్దాం. అంటే మనల్ని ఏ శక్తి అయితే నడిపిస్తుందో ఆ శక్తికి మాత్రం అన్నీ సాధ్యమే. ఎందుకంటే మనకు ఈ శరీరము, నీ ఆకారము, నీ ఎత్తు పొడవు లావు సన్నము, ఎక్కడ పుట్టాలా, ఎప్పుడు పుట్టాలా, ఎలా పుట్టాలా, అన్నీ ఏ ఒక్కటి మనకు తెలియదు. మనము లేని వాళ్ళం లోకం లేకొచ్చినామంటే ఏదో ఉంది, ఏదో ఉంది. దాని అనుగ్రహం చేత ఈ ముక్తి అనేటువంటి దానికి దారి తీసేకి అవకాశం ఉంది. కాబట్టి అది ఈ లౌకికమైనటువంటి ప్రపంచానికి తెలిసినటువంటి ఈ తెలివితేటలు మాత్రం అక్కడ పనికి రావు, అక్కడ లేవు. అందుకోసమే మనం అప్పుడప్పుడు అనుకుంటున్నాము, ఈ లౌకిక జ్ఞానము నీ జీవితానికి సంబంధించినటువంటి తెలివితేటలు ఎప్పుడైతే అంతమవుతాయో అక్కడ దైవ జ్ఞానం అనేటువంటిది పనిచేస్తుంది. ఇది లేనప్పుడు అది మొదలవుతుంది. ఇది ఉన్నంత వరకు అది మొదలు కాదు. తెలుస్తుంది, తెలుస్తుంది, కానీ మళ్ళా నువ్వు బంధింపబడుతున్నావు కదా. నువ్వు మళ్ళా బంధింపబడుతున్నావు అంటే నీకు తెలిసిందనే తెలియదనే? తెలిసిందని నువ్వు అంటున్నావు, తెలియదని కూడా నువ్వే అంటున్నావు.
నిన్న నేను ధ్యానాన్ని కూర్చుంటే ఒక గంట సేపు మై మర్చిపోయిన ఆలోచనలు లేవు, అంత ఆనందంగా ఉన్నది. కరెక్టే. ఇప్పుడు ఎందుకు లేదు? నిన్ననే పోయింది అది, నిన్ననే పోయింది. అంటే వచ్చింది పోయిందే, వచ్చింది పోయింది కదా. వచ్చిపోయే గుణం మనసుకే కదా ఉండేది. మరి ఆడ ముక్తి ఎట్లొచ్చా? ముక్తికే సంబంధం? అందువల్ల స్పష్టత అంటే ఈ ముక్త స్థితి అనేటువంటి దాన్ని తెలివితో అండర్ అర్థం చేసుకోవడం కాదు, అక్కడ దెబ్బతింటారు. తెలివి అనేటువంటిది షార్ప్, ఇది చాలా షార్ప్గా పనిచేస్తుంది. ఎందుకు షార్ప్గా పనిచేస్తుందంటే, ఎప్పు ఇప్పుడు నీకు ఎంత వయస్సు ఉందో, ఐదు సంవత్సరాల వయస్సులో నువ్వు ఎక్కడ ఎంతటి ఆనందంతో ఏ పిల్లవానితో నువ్వు ఆటలాడుకున్నావో ఇప్పుడు కన్ను మూసుకుంటానే సెకండ్లలో గుర్తుకొస్తుంది, గుర్తుకొస్తుంది. ఆ ఆనందాన్ని కూడా మనము ఫీల్ అవుతాం. మరి ఎప్పుడో కొన్ని సంవత్సరాల కిందట జరిగినది గుర్తు తెచ్చుకొని మనం సుఖాన్నే కష్టాన్నే అనుభవిస్తా ఉన్నామంటే ఎంత తెలివి, ఎంత మనసు ఎంత షార్ప్గా ఉండేది. మనం ఏ స్థితికైనా స్థితిలేకైనా వెళ్ళిపో, ఇతరులకు ఎవరికి సాధ్యం కానంత స్థితిలోకి నువ్వు వెళ్ళిపో. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా నీకు కష్టము, బాధలు, సమస్యలు ఉన్నాయంటే అది నిజమా, ఇది నిజమా? ఎందుకంటే నిజము అనేటువంటిది నీకు తెలుస్తుంది, వచ్చిందని తెలుస్తుంది, పోయిందని తెలుస్తుంది. కాబట్టి వచ్చిందని తెలుస్తుంది, పోయిందని తెలుస్తూ ఉంది, స్థితిలో ఉన్నానని తెలుస్తూ ఉంది, స్థితిలో లేనని తెలుస్తూ ఉంది, ఏమీ లేదని తెలుస్తూ ఉంది, ఉండే ఉంది అని తెలుస్తూ ఉంది. మరి ఉండేది నిజమా, లేనిది నిజమా? అప్పుడు అది మనసు కాదా? మనస్సు లేని స్థితి అవి అవన్నీ వద్దు, ఆ మాటలు వద్దు మనకు. ఏది నువ్వు అనుభవించినావో అది గొప్పది, విశేషమైంది, ఒప్పుకుందాం. అది ఉందే, అది లేదు కదా. లేదన్నప్పుడు ఇంకొకటి మనసుతో గుర్తు తెచ్చుకో. మనసుతో గుర్తు తెచ్చుకొని మళ్ళా ఆ స్థాయిలోకి వెళ్ళిపో. ఎవడొద్దన్నాడు? నాకు చేత కాదంటూ నువ్వే కదా.